Hello friends, welcome back to Dolls Vlogs. పిల్లలకి ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటారు కదండి. మా పాప కూడా అలాగే ఇప్పుడు క్రిస్మస్ రాబోతుంది కదా, సో అందుకనేసి నాకు ఖచ్చితంగా christmas tree కావాలి అనేసి ఒకటే ఏడుపు. సో అందుకనేసి ఇప్పుడు నన్ను కేఎం ట్రేడింగ్కి అయితే తీసుకొని వస్తుంది. రూవీలో ఉంది, సో అక్కడికి వచ్చాము. ఈ కేఎం ట్రేడింగ్ వచ్చేసి చాలా ఫేమస్ అండి ఇక్కడ మస్కట్లో. ఇది వచ్చేసి రూవీలో ఉంది. ఇక్కడ మనకు అన్నీ దొరుకుతాయి, అంటే బట్టల దగ్గర నుంచి ఇంట్లో గ్రాసరీస్ అవన్నీ కూడా ఉంటాయి. లోపలికి వెళ్తే కానీ తెలీదు అసలు christmas tree ఉందా లేదా అనేసి. ఖచ్చితంగా ఉంటుంది. క్రిస్మస్ అనే కాదండి, ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా ఇక్కడ హైపర్ మార్కెట్స్లో మాత్రం బాగా డెకరేషన్స్ అవన్నీ చాలా బాగా పెడతారు. ఫెస్టివల్ సీజన్ అయితే తీసుకొని వచ్చేస్తారు. ఇక్కడ క్రిస్మస్ ట్రీస్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా బోలెడన్ని అయితే పెట్టారు. గ్రీన్ వచ్చేసి చాలా కామన్గా అందరు పెడుతూ ఉంటారు కదా, సో అందుకనేసి తనకి గ్రీన్ అయితే వద్దంట. సో వేరే కలర్ కావాలి అంటే లైక్ పింక్, వైట్ అలాంటివి కావాలి అంటుంది. సో ఇక్కడైతే లేదు, ఓన్లీ గ్రీనే ఉన్నాయి. సో అందుకనేసి మళ్ళీ ఇప్పుడు వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు లూలు హైపర్ మార్కెట్కి వచ్చేసాము. ఇది వచ్చేసి దార్సెట్లో ఉంది. వావ్, లోపల మాత్రం సూపర్ ఉందండి. మొత్తం క్రిస్మస్ డెకరేషన్స్ చూడండి ఎంత బాగా చేశారో. అయ్యో, ఇక్కడ కూడా మ్యాక్సిమం గ్రీన్ కలరే ఉన్నాయి అన్నీ. తనకి గ్రీన్ వద్దే వద్దంటుంది, చూడాలి పింక్ ఉందో లేదో. ఇక క్రిస్మస్ సేల్కి అయితే డ్రెస్సెస్, శారీస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. కుదిరితే కనుక నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను అసలు అనుకోనే లేదు పింక్ కలర్ christmas tree దొరుకుతుంది అనేసి. లక్కీగా ఇక్కడైతే ఉంది. తీసుకుంటే ఇదే ట్రీ తీసుకోవాలంట, లేకపోతే వద్దే వద్దంటుంది వేరే ట్రీస్ అవన్నీ. ఇది కొంచెం చాలా అంటే పెద్దగుంది, ప్లస్ బాగుంది కూడా. డిస్ప్లేలో పెట్టారు కదా, సో ఇస్తారో లేదో తెలీదు, అడగాలి. ఇక ప్రైజెస్ విషయానికి వస్తే మన ఇండియన్ రూపీస్లో వచ్చేసి థౌజండ్ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. అంటే సైజుని బట్టి ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే ఫోర్ థౌజండ్ ఎబో కూడా ఉన్నాయి, కొన్ని అయితే టూ థౌజండ్ అలా ఉన్నాయి. క్రిస్మస్ వచ్చేసిందంటే చాలండి, ఇలాంటి హైపర్ మార్కెట్స్లో మాత్రం చాలా బాగా డెకరేషన్స్ అవి చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారు. చిన్న షాప్ అయినా సరే లేకపోతే పెద్ద హైపర్ మార్కెట్స్ అయినా సరే, కానీ డెకరేషన్స్ మాత్రం సూపర్గా ఉంటాయి. తీసుకోవడం తర్వాత విషయం, కానీ మ్యాక్సిమం అయితే చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారు వెళ్ళినప్పుడల్లా. అన్ని షాప్స్లలో ప్రైజెస్ అయితే సేమ్గా అయితే ఉండవు, సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో, స్నో పడుతున్నట్టు చాలా బాగుంది కదా. నేను ఇంకో పీస్ అయితే అడిగాము పింక్ ట్రీ కోసం, కానీ లేదన్నారు. సో డిస్ప్లే డిస్ప్లే పీసే తీసుకోమని చెప్పారు. సో ఇంకా ఇదే ప్యాక్ చేయమని అయితే చెప్పాము. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళి చూద్దాం అనుకున్నాము, కానీ వచ్చేలోగా ఇది కూడా పోతుందేమో అనేసి సరే ఉన్నదైతే తీసేసుకుందాం అనేసి ఫాస్ట్గా ప్యాక్ అయితే చేపిచ్చేస్తున్నాను. ఎలాగో అలా ప్యాకింగ్ అన్నీ చేపించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు దీన్ని డెకరేషన్ ఎలా చేయాలనేసి పెద్ద కన్ఫ్యూజన్ మా పాపకి. సో ఓపెన్ అయితే చేసిస్తున్నాను. వాళ్ళు బాక్స్లో కూడా పెట్టి ఇవ్వలేదు, అంటే డిస్ప్లే పీస్ కదా, సో అందుకనేసి ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. ట్రీ మాత్రం చాలా బాగుంది. మన ఇండియన్ రూపీస్లో పదిహేను వందలు అలా అయింది. ప్రైస్ వచ్చేసి వర్త్ అనే అనిపించింది. వెయిట్ మాత్రం చాలా ఉంది. ఇంకా ఓపెన్ చేసాక మాత్రం చాలా పెద్ద ట్రీ. ఇప్పుడు దీనికి డెకరేషన్ ఐటమ్స్ ఇంకా ఇంకా కొనాలేమో, ఆల్రెడీ ఉన్నాయి కానీ ఇంకా కావాలా కావాల్సి వస్తుందేమో. సో మళ్ళీ వెళ్ళాలో ఏంటో. అయ్యో నేను అక్కడ చూడనే లేదండి. వాటి లెగ్స్ చూడండి ఒక కలర్ డిఫరెంట్గా ఇచ్చేశారు. సరే ఏదో ఒకటిలే అనేసి ఇంకా అదే పెట్టేశాము. చెట్టు అంతా కూడా స్టీల్ రాడ్స్తోని ఇట్లా చేశారండి. అది ఇప్పడానికే నాకు చాలా టైం పట్టింది. ట్రీ అయితే మొత్తం ఓపెన్ చేసి నీట్గా సెట్ చేసి మా పాపకైతే హ్యాండ్ ఓవర్ చేశాను. ఇంకా నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వే మొత్తం డెకరేట్ చేసుకో అనేసి. సో ఉన్నాయి అయితే మొత్తం డెకరే డెకరేషన్ అయితే చేస్తూ ఉంది. కింద మీద ఎక్కి దిగి కూర్చొని ఏదో చేస్తూ ఉంది. ఫైనల్గా చూడాలి ఎలా వస్తుందో. కానీ ఇంకా ఐటమ్స్ కావాలనింది, మళ్ళీ తీసుకొని ఇంకొక షాప్కి అయితే తీసుకొని వచ్చింది. ఇక్కడ కూడా కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే అవి తీసుకున్నాము. ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఆ చెట్టుని ఫిక్స్ చేయాలి. నేను వచ్చింది ఇక్కడ వేరే షాప్కి వచ్చానండి. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయో, ప్రైజెస్ కూడా అంతే బాగున్నాయి. ఇక ఫైనల్గా christmas tree అయితే చూడండి, పాపం చాలా కష్టపడి చేసింది. ఓకే, సూపర్గా చేసింది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.